బైబిల్ అనేది తర్కానికి నిలబడదు. సాక్ష్యాల ఆధారాలను నిరూపించాలంటే అది నిరూపించలేదు. అదేం జరిగిందంటే ఈ మధ్యలో విజయప్రసాద్ రెడ్డి అన్నగారు అమ్మతేజ అన్నకు అన్నారు, మీరు గాన నిరూపిస్తే నేను కూడా నీ సాక్ష్యాలన్నీ నమ్ముతా, నీ చెప్పిన మాటలన్నీ నమ్ముతా అని చెప్పిండు. విజయప్రసాద్ రెడ్డి అన్న అమ్మతేజ గారికి అన్నారు. సో ఏమన్నారు, నువ్వు చేసేటి మోసాలు తమ్ముడు, ఇలా మోసాలు చేయరాదు, ఇలాంటి మోసాల వల్ల మన క్రీస్తు అనేటి తక్కువపడుతుంది, మనలాని అబద్ధం అని చెప్తున్నారు అని అన్నాడు. నిజంగా అది అబద్ధమే. బైబిల్లో అన్నీ ఉన్నాయి కదా, అవి అన్నీ తర్కానికి నిలబడతలేవు, చాలా అబద్ధాలు ఉన్నాయి దాంట్లో. నేను చూపిస్తా ఈరోజు. సో అమ్మతేజ ఏమన్నా అంటే, అన్నా నువ్వు రా అన్నా, నువ్వు వచ్చి చూడన్నా, నువ్వు కండ్లారగా చూడన్నా అని చెప్తున్నాడు. దేవుడు చేసే కార్యాలు నువ్వు చూడన్నా అంటే అంటున్నాడు. అంటే విజయప్రసాద్ రెడ్డి ఆయన ఏమన్నాడు, సరే నేను కాకినాడకు వస్తా, అక్కడ వచ్చి నీ సాక్ష్యాలు ఏమిటో నేను చూస్తా, నా కళ్ళారా నేను చూస్తేనే కానీ నేను అవి పరిశీలిస్తా, నా ముందరనే చేయి నువ్వు మిరకల్ అంటాడు. అదే మిరకల్ అంటే ఇతని పేరుతో పిలుస్తుంటాడు. నా అనే పేరుతో నీ పేరుంటుంది అని అంటాడు. నా అంటాడు, నా ముందర ఇంకేముంటుందో తెలియదు కానీ నా అంటాడు. నా అన్నప్పుడు నా పేరు నాగమణి అయ్యగారు, నా పేరు నాగమణి అయ్యగారు అని చెప్తుంది. సో ఇలాంటి ట్రిక్కులన్నీ, మాయ ట్రిక్కులన్నీ విజయప్రసాద్ రెడ్డి అన్న చెప్తున్నాడు. మళ్ళొక మీటింగ్ పెట్టిండు అమ్మతేజ గారు. అదేం పెట్టిండంటే, ఎవరికైతే పిల్లలు లేరు, ఎవరికైతే సంతానం లేదు, వాళ్ళు నా వద్దకు రండి, నేను మీకు పిల్లలు కలుగజేస్తా అంటున్నాన్ని అరటి పండ్లు తీసుకొచ్చి వచ్చి తినబెడుతున్నాడు వాళ్ళకు. అంటే ఒక అతన్ని నేను అనుకుంటా ఒక ఫిలిం చూసింటాడు అనుకుంటా, అది అరటి పండ్ల బాబా అని బ్రహ్మానందం గారు ఒక క్యారెక్టర్ చేసిండు. అరటి పండ్ల బాబా ఫస్ట్ అరటి పండ్లు అమ్ముకునేటవాడంట, తర్వాత బనానా బాబా అయ్యాడట. బనానా బాబా అయితే నాకు పిల్లలు లేవు స్వామి అని అంటారు. అంటే ఏమంటాడు, ఒక్క అరటి పండేమమ్మ గల్ల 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 నీకు డజన్ అంటే వెంటనే నీకు అరటి పండ్లు కలుగుతాయి, అంటే అరటి పండ్లు అంటే పిల్లలు కలుగుతాయి అని ఒక డైలాగ్ ఉంటుంది ఒక సినిమాలో, బ్రహ్మానందం గారు చేసిన డైలాగ్ ఉంటుంది అది. బహుశా ఆ డైలాగ్ని పట్టుకొని ఇది చేసిండేమో అయితే అమ్మతేజ పాస్టర్ గారు ఏమంటాడంటే, అందరినీ తోలుకొచ్చి అందరి ప్లేట్లలో అరటి పండ్లు పెడతాడు, మీకు పిల్లలు అవుతారు అంటున్నాని. సో విజయప్రసాద్ రెడ్డి అన్న అంటాడు, నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు, దీనిలో ఏమన్నా మిరకలు జరుగుతాయా, ఒకవేళ జరగకపోతే నువ్వు అబద్ధ ప్రవక్త అవుతావు కదా, నీవి జరిగాయి కదా అని అనుకుంటున్నాడు. నేను చెప్పేది ఏమిటంటే, నా ప్రియమైన హిందూ జనులకు ఇలాంటి మాయ మాటలు నమ్మకండి. అమ్మతేజ నిరూపిస్తా అంటని రమ్మన్నాడు, విజయప్రసాద్ రెడ్డి పోయిండు, అది నిరూపించలే కదా ఇది మోసమని. వాళ్ళిద్దరూ ఏమనుకున్నారంటే, అన్న అసోటి మీటింగ్లు వద్దు, నన్ను ఇంటి కాదు అట్లా చేయకన్నా అంటనే అన్నాడంట. మళ్ళీ ఇది అబద్ధమవుతుంది కదా, ఏమైనా ఉండదంటే నిరూపించలే. ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే నేను వాక్యానుసారంగా నిరూపించి చూపిస్తా. మీరు దయచేసి జాగ్రత్తగా ఈ వాక్యం వినండి. ఇక్కడ ఏమంటే మార్కు సువార్త 4వ అధ్యాయము 12వ వచనంలో శిష్యులు యేసుప్రభు దగ్గర వస్తారు. యేసుప్రభు ఒంటరిగా కూర్చొని ఉంటాడు. అతను ఆలోచిస్తాడు, అదే ఎలా మందిని వలలేయాలరా, ఎలా మార్చాలరా, మత మార్పిడి ఎలా వాక్యం చెప్పాలా అని ఆలోచించుకుంటా కూర్చుంటారు. ఆ లోపల శిష్యులు వస్తారు అతని వద్దకి. నిజంగా ఇది మార్కు సువార్త 4వ అధ్యాయం 12వ వచనంలో జరిగిన సంఘటన ఉండదు. మీరు కావాలంటే చదువుకొని చూసుకోరి నేను అన్నమాట. అక్కడ ఏం జరుగుతుందంటే శిష్యులు యేసుప్రభు తనకు వస్తారు. వచ్చి అంటారు, ప్రభువా యేసయ్యా, నీవు మాకు మాత్రమే అర్థమైనట్లు చెప్తున్నావు, కానీ ఇతరులకు అర్థం కాకుండా చెప్తున్నావు ఏంకి ప్రభువా? నువ్వు అందరు రక్షణ పొందడానికి నీకు ఇష్టం లేదా? వాళ్ళు అంతా నీ రాజ్యం రావాలని ఇష్టం లేదా అని అంటున్నారు. అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే, మాకు కూడా ఒక రాజ్యం వస్తుంది, దేవుని రాజ్యంలో మాకు కూడా ఒక సింహాసనం ఉంటుంది, మేము రాజులమవుతామని భ్రమపడుతుంటారు ఈ శిష్యులు. అప్పుడు యేసుప్రభు ఏమంటాడు, ఈ రాజ్య సువార్త మర్మము మీకు మాత్రమే అప్పగించబడ్డది శిష్యుడా, వాళ్ళకు కాదు. వాళ్ళు ఒకవేళ నమ్మి మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని దేవుని రాజ్యంలో ప్రవర్తిస్తారు కదా, అట్లా ప్రవర్తించరాదు. అట్లానే మీకు మాత్రమే అర్థం కానికి చెప్తున్నా, వాళ్ళకు మాత్రం అర్థం కాకుండా చెప్తున్నా అని అంటాడు. ఇంకొకటి, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకి ఏరదు కదా అని అంటాడు. అంటే మీ చేతిలో రొట్టె వాళ్ళకి ఎనికేత్తు అని అంటాడు. మళ్ళొక మాట అంటాడు, యాదైతే చెయ్యరాదో అదే యేసు ప్రభు చేస్తాడు. మత్తయి సువార్తలో ఏమన్నాడు, నీవు సమరయ మార్గంలో వెళ్ళకు, అన్యజనులకు వెళ్ళకు. అంటే వాళ్ళకు సువార్తనే చెప్పకు, నువ్వు అన్యజనులకు సువార్త చెప్పకు, సమరయ మార్గంలో సువార్త చెప్పకు. పాయింట్ 1 ఇక్కడ అన్నాడు కదా, వాడు సువార్త పోయిన వెంటనే ఈ యేసు ప్రభు సమరయ మార్గంలోకి పోతాడు. సమరయ మార్గంలోకి పోయి ఆ ఆడేమ ఒంటరిగా ఉంటుంది. ఒంటరిగా ఉన్న ఆడేమతోటి ఇతందేం పని? అక్కడ పోయి ఆ మాత్రం తాగనికి నీళ్ళు ఇస్తావా అని అడుగుతాడు. పరిచయం చేసుకుని, నువ్వు యూదుడవి ఉండి మాకెందుకు నీళ్ళు అడుగుతున్నావు? నువ్వు యూదుడవు కదా, మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూస్తున్నారు కదా, మరి నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని అంటాడు. అది కాదమ్మా, దేవుని రాజ్యం మీకు కూడా వచ్చింది, మీరు కూడా నమ్ముకునొచ్చు అని యేసు ప్రభు ఆమెకు చెప్తాడు.
సో అక్కడేం చెప్పిండు శిష్యులకు? నువ్వు అన్యజనులకు సువార్త చెప్పకన్నాడు. ఇక్కడేం చేస్తున్నాడు? సువార్త చెప్తున్నాడు. సో దయచేసి గమనించాలి, దేవుని లక్షణాలు ఇలా లేకుంటవి. నేను ఒక ఇంటిని దూరం చేయనీకని వచ్చినా కానీ దగ్గర చేయనీకి రాలేదు అంటున్నాడు. సో నేను చెప్పేది ఏమిటంటే, నా ఉద్దేశం ఏమిటంటే, ఇట్లా ఇలాంటి పాస్టర్లు చెలరేగుతున్నారు. ఆ పాస్టర్లకు తెలియదు, వాళ్ళు ఏం చెప్తున్నారో వాళ్ళకి తెలియదు. వాక్యాలు చూసి రియాలిటీని ప్రకటించుకుంటూ పోవాలి. ఒక వచనంలో ఏముంటుంది? నీ దేవుడైన యెహోవా ఎప్పుడు నిద్రిస్తలేడంట, ఎట్లయినా కళ్ళు తెరుచుకొని చూస్తాడంట. మళ్ళొక వచనంలో ఏముంటుంది? అతడు తాగి పండుకొని లేచి వచ్చి మందిని ఎట్లా తిడతారో బేవుడగానిలాగా ఒక తాగినోడు ఎట్లా భయంకరంగా ప్రవర్తిస్తాడు ఆ నిషలో, ఆ రీతిగా వచ్చి పిల్లలను కొడతాడు. ఈ పాస్టర్లు మాత్రము ఎంతసేపు ఈ రాళ్ళు రప్పలకు మొక్కుతారు, హిందువులు తెలివి లేకుంటుంది అని అంటుంటారు. కానీ వాళ్ళ బైబిల్లోనే అలా చేసిండ్రు. అది ఎలా చేసిండ్రంటే, విగ్రహారాధన చేయరాదని వాళ్ళ బైబిల్ చెప్తుంది, అదే ఆ పని చేస్తుంటుంది.